దేవదూతల్లో కెరూబులు ఉన్నారు, సెరాపులు ఉన్నారు. ఎలాంటే మహాదూతలు. సెరాపులు అనే చోట పుట్టినట్లు ఏముంటుందంటే మహాదూతలను. మహాదూతలు అంటే చాలా ఎత్తు, చాలా శక్తిమంతులు వారు. కాబట్టి వారు కంఠస్వరం కూడా బహు గంభీరంగా ఉంటుంది. అందుకని స్త్రీల కంఠం సన్నగా ఉంటుంది, పురుషుల కంఠం బేసిక్ ఉంటుంది. కొంతమందికి రివర్స్లో ఉంటుంది అనుకోండి, అది వేరే సంగతి. కాబట్టి దేవదూతలు మహాస్వరంతో గంభీరమైన స్వరం కలిగిన వారు. వారు స్తుతిస్తూ ఉంటే, ఆ సెరాపులు స్తుతిస్తూ ఉంటేనంట అక్కడ గడప కమ్ములు, అంటే దేవాలయం చూస్తున్నాడు ఆయన, ఆ దేవాలయానికి ఉన్న గడప కమ్ములు ఊగిపోతున్నాయంట ఆ శబ్దానికి. అంటే ఏమర్థమైంది మీకు? మరి ఆరాధన చేస్తున్నప్పుడు శబ్దం వస్తుందా రాదా చెప్పండి? ఇప్పుడు మీరు అందరూ పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని చప్పట్లు కొట్టారు, శబ్దం వచ్చిందా లేదా? మరి అల్లరంటే వాళ్ళ సంగతి.